మాలికా బంధ బంధ బంధురరిష్టవే
విశ్వచిత్త మనోదాయి గోదాయి నిత్యమంగళం.
గోవింద జై బోలో మహాలక్ష్మీ మాయే కి.
జై
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మంత్రపుష్పం సమర్పయామి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయామి.
షోడశోపచార పూజా
మాంగళ్య దేవతాః సుప్రీతః సుప్రసన్నా. రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఇరువురి అమ్మవార్లకు మాంగళ్య ధారణ జరుగుతుంది.
గోవిందా
గోవింద లక్ష్మీ నరసింహ స్వామి గోవింద.
గోవిందా.
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద yadadri సార్వభౌమ గోవింద. ఓం ప్రజాపతి ప్రియాం యదః శ్రీమద్భవత్సంవత్సరశ్రీమానందం సత్యాగ్నే భాజయేహమామోదః ప్రమోదానందః ప్రపద్యామి దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమానోజం వాచస్సత్యమధీమహే యోనాం లోకమన్యస్య యశస్వీం ప్రయతామయే మేకామస్సంరక్షతాం గోవింద గోవింద. తూష్ణీం చతుర్థం పశవో మే కామః సంరక్ష్యతాం గోవింద. లక్ష్మీనారసింహస్వామి గోవింద. యాదగిరివాస లక్ష్మీ నృసింహ గోవింద. జై బోలో లక్ష్మీ నృసింహ భగవానికి.
గోవిందా పెట్టుకోవాలి. గోవిందా.
బ్రాహ్మణార్షేయవృద్ధయేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాయే ఏతా దేవదేవతాః ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోభిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాత్యై సర్వమేవ జయనాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయే.
యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
జ్వాలా నారసింహస్వామి గోవింద, యోగానంద నారసింహస్వామి గోవింద, లక్ష్మీ నారసింహస్వామి గోవింద, కంఠభేరుండ నారసింహస్వామి గోవింద, ఉగ్ర నారసింహస్వామి గోవింద.
గోవింద. బోలో లక్ష్మీ మాయి కీ, బోలో ఆండాలు మాతా కీ. స్వామివారి కళ్యాణోత్సవం పూర్తయింది. కళ్యాణం చేయించిన భక్తులంతా కూడా ఒకసారి ఆ కళ్యాణ మూర్తికి, నరసింహస్వామి వారికి, అమ్మవార్లకి అందరూ నమస్కారం చేసుకోండి. మీ వస్తు సామాగ్రి, మీ పిల్లలని, మంగళహారతుల్ని జాగ్రత్తగా చూసుకొని మీ అందరికీ కళ్యాణం చేయించిన భక్తులందరికీ కూడా దర్శనం అవకాశం కల్పించారు దేవస్థానం వారు. మీరు క్యూ లైన్లో వరుసలో మీరందరూ దర్శనానికి వెళ్ళండి. దర్శనం తదుపరి మీ కళ్యాణ టికెట్ పైన కొండ కింద పుష్కరిణి వద్ద అన్నప్రసాద సత్రం ఉంది. అందులో కళ్యాణం చేయించిన ప్రతి భక్తునికి కూడా అన్నప్రసాదం ఉంటుంది. అన్నప్రసాదాన్ని స్వీకరించి మీ కళ్యాణోత్సవాన్ని పూర్తి చేసుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు, కళ్యాణ మహోత్సవ కైంకర్య ఫలితమస్తు. ఒక్కరోజు బ్రహ్మోత్సవం భక్తులు ఇక్కడ ముందరికి రండి, మిగతా భక్తులంతా దర్శనానికి వెళ్ళండి. గోవిందా. లేచి నమస్కారం.